ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు, అదేవిధంగా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి సునీల్ కుమార్ గారు, ఈ జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి అధికార ప్రతినిధి వేణుగోపాల్ గారు, ఏఎంసీ చైర్మన్లు, అనుబంధ సంఘాల నాయకులు, ప్రెసిడెంట్లు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన గ్రామ శాఖ అధ్యక్షులు, మండల ప్రెసిడెంట్లు, వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం ఒకటి.
Thank you అన్న.
అందరూ కలిసికట్టుగా అందరూ కలిసి పనిచేయాల్సిందిగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ ముగించుకుంటున్నాం.
Thank you అన్న. రాబోయే రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్నట్లు మున్సిపల్ కాంగ్రెస్ జెండా ఎగరేస్తామన్నా తూచా తప్పకుండా. Thank you అన్న. అదేవిధంగా మన రాష్ట్ర ఎస్టీ సెల్ కార్పొరేషన్ చైర్మన్ అయిన తిరుపతి అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు బాల్కొండ నియోజకవర్గంలో భీమ్గల్ మండలంలో ఏదైతే సంస్థాగత నిర్మాణానికి
కనిపిస్తున్నాయి. ఇప్పటికైనా మన పద్ధతి మార్చుకోవాలి. పార్టీ పటిష్టానికి కృషి చేయాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. ఈరోజు ఇక్కడ గ్రామ అధ్యక్షులకు మీ యొక్క అభ్యర్థులను స్వీకరిస్తారు, అప్లికేషన్ తీసుకుంటారు. మేమనేది ఏంటంటే మీరు మీ గ్రామాల వారిగా కూర్చొని మీరే యునానిమస్గా ఎలక్షన్ చేసుకొని పేరు పంపండి, ఒక పేరు. లేకుంటే మేము పంపిస్తే కొద్ది ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అయినప్పటికీ మూడు పేర్లు వస్తే మేము దానికి ఎవరో గ్రామాధ్యక్షులు తెలియజేస్తూ రాని వారికి ఇంకా అవకాశం కూడా ఇప్పిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. రాని వారు ఏం బాధపడద్దు, అందరికీ ఒకటేసారి అవకాశాలు రావు, ఒకరి తర్వాత ఒకరికి అవకాశాలు వస్తాయి కనుక పెద్ద మనసుతోని ఆలోచించి మీకేమన్నా ఇబ్బంది ఉంటే మీరు నా దగ్గర రండి, మాట్లాడుండ్రి. నేను ఇప్పటివరకు ఎవరిని నేను మాట్లాడకుండా పంపలే. డెఫినెట్గా ఏ రాత్రి వచ్చినా, పన్నెండు గంటల రాత్రి వచ్చినా కూడా ఈ భీమగల్ నేను కొంతమంది చూసిన ఎప్పుడు పదకొండు గంటల రాత్రి వస్తారు నా దగ్గరికి. అంత తిని పంటుంటా పండంగా వచ్చి లేపుతారు.
భీమ్గల్ వేరే వాళ్ళు ఎవరు రారు. ఇంత ఏంగా కూడా మాకు గుర్తింపు లేదంటే చేసేదేం లేదు. దయచేసి ఇట్లా మీరు మీరు నిరుత్సాహపడి అనవసరంగా డిమోరల్ అయిపోయి మీరు ఇబ్బంది పడొద్దు, పార్టీని ఇబ్బంది పెట్టొద్దు, పార్టీని పాడు చేయొద్దని విజ్ఞప్తి చేస్తూ మంచి కలిసికట్టుగా ఉండి జరగబోయేటువంటి ఎలక్షన్లలో మీరు ఈ మున్సిపాలిటీని, ఎంపీపీని, జెడ్పీటీసీని కైవసం చేయాల్సిందిగా కైవసం చేసుకోవాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూనే ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ప్రాబ్లం ఉంటే సునీల్ని పిలుస్తారా, నన్ను పిలుస్తారా, అక్కడ ఒక నలుగురు నేను చెప్తున్నట్టు ఉంటారు, పిలువురి నన్ను, నేను వచ్చాలను పార్టీలోకి తీసుకుంటాను కానీ వాళ్ళతో పని చేపించుకుంటాను సిద్ధంగా ఉన్నాను. కొత్త పాత అనే ప్రాబ్లం లేదు. పాత వాళ్ళ విలువలు ఇవ్వండి, కొత్త వాళ్ళకు అవకాశాలు వస్తాయి. ఒక్క ఈ గ్రామ శాఖ అధ్యక్షుడు, మండల శాఖ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు మాత్రమే రెండు వేల పదిహేడు కంటే ముందు ఉన్నోళ్ళు ఉంటారు. ఆ తర్వాత వాళ్ళ కార్యవర్గంలో ఎవరైనా అందరూ ఉండొచ్చు, వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు రాకపోతే ఎట్లా అని చాలామంది నాతోటి కొత్తగా జాయిన్ అయినటువంటి సోదరులు మాట్లాడితే కూడా ఈ విషయం చెప్పిన. దయచేసి ఎవరు కూడా అధైర్యపడవలసిన అవసరం లేదు. కొంతమంది స్థానిక సంస్థల్లో అడ్జస్ట్మెంట్ అవుతారు, కొంతమంది పార్టీలో అడ్జస్ట్మెంట్ అవుతారు. ఖచ్చితంగా రాబోయే మూడున్నర సంవత్సరాలు మనం అందరం కష్టపడితే ఈ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరేయగలుగుతాం. రేపు ఈ భీమ్గల్ మున్సిపాలిటీ మీద కూడా మనం జెండా ఎగరేయాల్సిందిగా, మున్సిపాలిటీ మీద అదేవిధంగా మండల పరిషత్ మీద మన జెండా ఎగరేయాల్సిందిగా మనం రెడీ ఉండాలా. ఎందుకంటే అవతల పక్కని తక్కువ చేయకూడదు, మనం కొట్లాడే విధానంలో తేడా ఉండాలా. ఇంటింటికి పోయి తిరగడం కంపల్సరీ. నిజంగానే గ్రామాలలో ఏ కార్యకర్త అన్నా బలంగా ఉన్నాడు, కానీ ఫైనాన్షియల్ బలంగా ఉన్నాడు, బలహీనంగా ఉంటే కూడా మేము సాయం చేస్తాం కూడా సిద్ధంగా ఉంటున్నామని ఈ సందర్భంగా చెప్తున్నాం. కానీ నువ్వు గెలవడానికే రెడీ లేనప్పుడు నీకు టికెట్
వ్యవహారాలకి పార్టీకి ఇబ్బంది కలగకుండా, పార్టీకి నష్టపరచకుండా మీరు వ్యవహరిస్తే తప్పనిసరిగా మీకు సముచిత స్థానాన్ని పార్టీ కల్పిస్తుంది. అక్కడ ఇక్కడ ఉన్న నాయకులు ఎవరన్నా ఆ రకంగా కల్పిస్తలేరు, ఏమన్నా ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులన్నింటినీ కూడా సమన్వయపరచనీకి, మీ ఇబ్బందుల్ని తెలుసుకోనీకి మీ జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో మా ఇద్దరిని ఇక్కడ అబ్జర్వర్లుగా పంపించి ఏదైతే సంబంధించి మీ సమస్యలు తెలుసుకోనికి మమ్మల్ని ఇక్కడ పంపించడం జరిగింది. పార్టీ హండ్రెడ్ పర్సెంట్ పార్టీ లైన్లో ఉన్న వారికి అధ్యక్ష పదవులలో అన్ని కులాలకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి, దానితో పాటు యువకులకి సముచిత స్థానాన్ని కల్పించే విధంగా పేర్లని తీసుకొని ప్రపోజల్స్ ఇచ్చి ఆ రకంగా పెద్దలతో మాట్లాడి ఇక్కడ కమిటీల్ని వేయించే ప్రయత్నం చేస్తాము. కానీ దానితో పాటు ఎవరన్నా ఏదైతే కమిటీలు వేసేటప్పుడు ప్రతి మండలంలో కూడా చెప్తున్నా, ఇక్కడ కూడా చెప్తున్నా, కమిటీలు వేసేటప్పుడు అనుభవం ఉన్న సీనియర్లు అవసరమే, దానితో పాటు ఉత్సాహం ఉన్న యువకులు అవసరమే. ఈ రెండిటి కలయికనే పార్టీని బలపరుస్తుంది. అనుభవం ఉన్న సీనియర్ల వారి యొక్క అనుభవం ఏ రకంగా పని మనం ఇంట్లో మాట్లాడుకుంటాం. అదే రకంగా ఈ కుటుంబంలో కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకోవాలి. మన బట్టలు మనం చింపుకునేటట్టు బజార్లు వేసుకొని మాట్లాడుకుంటే అది మనకి మన పార్టీకే నష్టమవుతుంది. ఆ రకంగా దయచేసి ఎవరు కూడా వ్యవహరించొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంత చెప్పినాక కూడా ఏమైతుందిలే, మేము ఏది పెట్టినా నడుస్తుంది, మాకెవరైనా సపోర్ట్ చేస్తారు, వాళ్ళు చూసుకుంటారు వీళ్ళు చూసుకుంటారు అని చెప్పి మీరు ఏదైనా ఆశల్లో ఉంటే మరి మేమిద్దరం ఇక్కడ ఉన్నంత వరకు మటుకు అసొంటి పప్పులు అయితే ఎవరి ఉడికాయి. పార్టీకి వ్యతిరేకంగా ఏదైనా చేసినా, పార్టీ వ్యక్తులకు వ్యతిరేకంగా మాట్లాడినా, సోషల్ మీడియా మాధ్యమాల్లో పార్టీకి నష్టం చేకూర్చే విధంగా ప్రవర్తించినా, మీరెంత పెద్ద సీనియర్ అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు పార్టీలో ఏ స్థానంలోకి రాకుండా కూడా మళ్ళీ మేమే అడ్డుపడే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే క్రమశిక్షణ అనేది చాలా స్పష్టంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. నిజంగా నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం అని చెప్పి మనం భావించినప్పుడు, మన మీటింగ్లకు మనం వచ్చినప్పుడు మన ఇంట్లో ఉన్న కండువాన్ని తీసి మనం మెడలేసుకోవాలి. సుదీర్ఘంగా మనం కాంగ్రెస్ పార్టీలో ఉన్నామని చెప్పి మనం భావిస్తే, మనం కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పోతున్నప్పుడు ఇంట్లో ఉన్న కండువాన్ని తీసి మనం వేసుకొని పోతే అవతలను కూడా తెలుస్తుంది మనం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమని. మరి మన మెడలో ఎంతమంది మెడలో కండువాలు ఉన్నాయి, ఎంతమంది మెడలో కండువాలు లేవు, లేకుంటే మనం ఇక్కడ వచ్చి కూర్చొని మాట్లాడుతున్నామో మనది మనం ఒకసారి పునరాలోచించుకోవాలి. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఇది మన కుటుంబ మీటింగ్. ఈ వాస్తవాలు మనం అవి నేర్చుకోకపోతే మీకంటే వయసులో చిన్నవాడిని అయినప్పటికీ కూడా పదేళ్లలో చాలా చూసిన అన్ని రకాల ఇబ్బందులు పడ్డా కాబట్టి ఈరోజు ఈ పెద్దలందరి మధ్యలో ఇంత చిన్న వయసున్న పార్టీ నాకు ఈ అవకాశం కల్పించింది. ఈరోజు పార్టీ ఎటువంటి రాజకీయ అనుభవం, ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా కూడా ఈరోజు నన్ను ఎమ్మెల్సీగా చేసింది కాబట్టి, ఈ కాంగ్రెస్ పార్టీ కండువా నా మెడలుంది కాబట్టి బల్మూరి వెంకట్కి వాల్యూ నేను చెప్తే మీరు వింటారు. ఇదే రకంగా అసొంటి ఏదైతే సంబంధించి ఎఫిషియెంట్గా ఉన్నా కష్టపడుతున్న వ్యక్తులని తప్పనిసరిగా ఎక్కడున్నా ఏ గ్రామాల్లో ఉన్నా మా ఫోన్ నెంబర్లు కూడా మీకు కావాలంటే ఇక్కడ.